చూడండి మూడు చేపలు ఎలా ఉన్నాయో, మొత్తం రోకులు అంట ఇవన్నీ. చూడండి ఎలా ఉన్నాయో రోకు చేపలు, రోకు పిల్లలు ఎలా.
Hi friends, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్ళగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే మేమైతే మళ్ళీ అయితే వేటకైతే వెళ్తున్నాం అనమాట, చేపల వేటకైతే. అక్కడ ఏమేమి చేపలు పడతాయి, ఎన్ని చేపలు పడతాయి అనేది కూడా మీకు చూపిస్తామండి. రండి పోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా ఆయన అయితే చేపలు అయితే పట్టుకొస్తున్నాడు అనమాట. చూడండి ఇక్కడికైతే మేమైతే మా ఊరు చే మా ఊరు చెరువుకి అయితే చేపలు అయితే వచ్చినమాట.
తిమ్మింగ్లం.
ఏది చూపి, తిమింగలమా లేదంటే ఏం చేప అది?
తిమ్మింగలం.
ఏది అది అలా ఉంది? ఓ
తిమ్మింగలం.
చూడండి ఫ్రెండ్స్, ఏం చేప అబ్బా ఇది? ఏం చేప ఇది?
ఏం కొర్రజల్ల, కొర్రజల్ల, కర్రజల్ల అంటది.
కొర్రి జిల్లా, కర్ర జిల్లనా?
జల్ల మీ డాడీ చెప్తుంటాడు.
ఏం జల్లా?
చూడండి ఫ్రెండ్స్ జల్ల చూడండి ఎలా ఉందో.
ఇక్కడ మనకి చేపలు పడినాయి తెలిసిన? ఏం చేపలు తెలిసిన?
ఇది కొర్రి జల్ల అంట. చూడండి ఎలా ఉందో జల్ల అయితే. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. కొత్త రకం జల్ల ఇది కదా, కొత్త రకం జల్ల కదా ఇది. చూడండి కొత్త కొత్త చేపలు అయితే పడుతున్నాయి ఇక్కడైతే.
మా ఊరు చెరువుకి అయితే వచ్చామండి మేమైతే. ఏం చేపలు పట్టుకొచ్చినావు?
చూపిస్తా ఇప్పుడు. పెద్ద పెద్ద పడినాయిలే.
పెద్ద పెద్ద పడినాయా?
ఇంకో పది కేజీ పది కేజీల రోకు.
రోకు ఒక పది కేజీలా?
ఇది ఎర్ర రోకు, ఇరవై కేజీలు ఉంటుంది. ఇది గెండి. సుమారుగా ఇప్పుడు మూడు కలిసి ఒక ముప్పై కేజీలు ఉంటాయి ఒక్కోటి.
గెండి
పెద్ద గెండి
గెండి ఏంది ఎక్కువ గట్టి పట్టేసినట్టుంది వాళ్ళకి.
పెద్దది పెద్దది కదా.
చూడండి ఫ్రెండ్స్, గెండి పిల్ల అంటే ఇదైతే. చూడండి గెండి చేప ఎలా ఉందో. దీంట్లో ముళ్ళు ఉండదా?
ఏ రోకు ఈ ఈ మూడు అయ్యే. ఇవి మూడు పెద్ద రోకులు ఇవి.
చూడండి ఫ్రెండ్స్ చేపలు చూడండి, మూడు చేపలు ఎలా ఉన్నాయో. మొత్తం రోకులు అంట ఇవన్నీ. చూడండి ఎలా ఉన్నాయో రోకు చేపలు, రోకు పిల్లలు ఎలా ఉన్నాయో చూడండి. వావ్, ఎగురుతూ పోతున్నాయి. ఎక్కడికి ఎగురుతూ పోతున్నావే చూడండి.
దండగా వాడాలి.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే వేట అయితే మళ్ళీ చేస్తున్నాడు అనమాట. మళ్ళీ అయితే వేటకైతే వచ్చాము చేపల వేటకి. ఇక్కడ దండి పడతాయా?
చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడైతే గంగమ్మ, అలాగే గంగమ్మ ఎదురుగా పోతురాజు ఉన్నారు. చూడండి ఎలా ఉన్నారు. ఇక్కడ మా చెరువులో అయితే ఇలా నిలబెట్టినారనమాట అమ్మవారిని. అలాగే ఇంకా పోతురాజు అనేది కూడా ఇంకా స్వామిని నిలబెట్టినారు. చూడండి మా ఊరు చెరువు చూడండి ఎలా ఉందో. మా ఆయన అయితే వేట చేస్తున్నాడు అక్కడ. చూసారా ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే మేమైతే చెరువుకు వచ్చామన్నమాట. చూడండి చెరువు ఎలా ఉందో. పెద్ద చేప పడిందా? పడద్దు అనుకుంటే పడటం లేదులే. చూడండి చెరువు చూడండి ఎలా ఉందో. ఎండాకాలం కదండి, అలాగే అప్పుడు ఈ మధ్యనే వర్షాలు స్టార్టింగ్ అయినాయి అన్నమాట. ఏం చేప పడింది చూడండి.
మంచి చేప బండి చూపిస్తా చూడు. చేపలంటే ఇవి ఇవి అంటారు అంతే. చూసారంటే గో ఏమంటారు దీన్ని? గోదావరి చిప్ప అంటే పైలట్.
చూడండి ఫ్రెండ్స్, గోదావరి చిప్ప ఎలా ఉందో. గోదావరి చిప్ప అలాగే కాకి చేప పడింది అనమాట.
కాకి గెండి,
కాకి గెండి, అదే కాకి గెండి. చూడండి కాకి గెండి ఎలా ఉందో. చిప్పలు చూడండి, రెండు చిప్పలు పడినాయండి వాళ్ళకైతే. ఇదిగో ఫ్రెండ్స్ కాకి గండి చేపలు చూడండి ఎలా ఉన్నాయో. వావ్, చిప్పలు చూడండి, రెండు చిప్పలు ఎలా ఉన్నాయో. ఒకటి పూల చిప్ప కూడా పడినట్టుందే,
రెండు పడినట్టు పూల చిప్పలు ఒకటేనా?
ఒకటే పడింది. చూడండి ఎంత పెద్ద పెద్ద చేపలు పడినాయో.
ఎన్ని పెద్ద పెద్ద చేపలు.
మాకైతే వేట బాగా జరుగుతుంది ఈరోజు. చూడండి చేపల వేట చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఇది జిల్లా,
వావ్, చూడండి ఫ్రెండ్స్.
జిల్లా బాయ్ జిల్లా. ఎక్కడ ఎక్కడ చేపలు ఎక్కడ ఉన్నాయి చూడు. ఐసురు ఆడబోదాం గంగం ఎదురు అవతల పక్కకి.
ఏం చేప?
గడ్డి మోసి గడ్డి మోసి
గడ్డి మోస. గడ్డి మోస చూడండి ఫ్రెండ్స్, గడ్డి మోస చేప అయితే పడింది అనమాట. చూడండి ఎలా ఉందో గడ్డి మోస అయితే.
మనం కూడా గుంత దూకుని గుంతలు మనం గుంత దూకుని గుంతలో పిల్లలని అయితే పోసుకుంటే బతుకుతాయి, సాకోవచ్చు.
ఓ ఓ ఓ ఇవిలా చూడండి గడ్డి మోస పిల్లలు చూడండి ఎలా ఉందో.
ఏ గడ్డి బాగుంది పొట్టు ఎంతలో ఉందో.
గడ్డి బాగా తినిందిలే, గడ్డి తిని పొట్ట బాగా లాగుందా చూడండి ఎలా ఉందో గడ్డి మోస అయితే.
జిగి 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 మాట్లాడుతూ ఉంటాయి.
ఏహా
వదులు నన్ను వదులు రా అది.
చూసారా కదా ఫ్రెండ్స్, గడ్డి మోసు పిల్ల.
పట్టుకో, మనకి పెద్ద చేపలు ఏం పడతా చూద్దాం.
అన్నీ సన్న చేపలు పడుతున్నాయి, పెద్ద చేపలు పడటంలే.
అన్నీ సన్నజాలు పడుతున్నాయి.
ఈరోజు కూడా పెద్ద చేపలు పడటం లేదే, సన్న చేపలు పడుతున్నాయిలే.
మొన్న అయితే మొత్తం కాకులు పడినాయి ఎక్కువగా. ఆరా ఇక్కడ మనకి రితరక ఏంటంటే గడ్డి.
గడ్డి ఎక్కువ ఉందిలే.
ఈ గడ్డి వల్ల ఏంటంటే పెద్ద చేప రాదు కప్పుకున్నాం. వచ్చి
అద్దిగో బొచ్చి బొచ్చి చేప చూడండి ఎలా ఉందో.
చెప్పది
మరి బొచ్చి అంటివే,
నీకు చెప్పకే బతుకు తడలుదా.
మరి నువ్వు చేప చిప్ప అని చెప్పచ్చు కదా. చూడండి ఫ్రెండ్స్, నాతో అయితే మా ఆయన ఆడుకుంటున్నాడు అనమాట. చూడండి ఇదైతే చిప్ప చూడండి ఎలా ఉందో. చిప్ప అయితే చాలా పెద్ద చిప్ప అయితే పడింది అనమాట. మా అత్త అయితే చిప్పలు కావాలని అడిగిందండి. మా అత్త కోసం ఈ చిప్పలు అయితే ఇంకా తీసుకెళ్తున్నాం అనమాట. పెద్ద చిప్పలు అయితే చూడండి. మా ఆయన ఇందాక టాంచి సన్న చేపలు పట్టినాడు, ఇప్పుడైతే పెద్ద చిప్ప పట్టినాడు అనమాట. ఇలాంటి చిప్ప చేపలు అయితే ఇంకా ఒక నాలుగు పట్టినా చాలండి, ఎందుకంటే మా అత్త అడిగింది కాబట్టి తీసుకెళ్తున్నాం మేమైతే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో చిప్ప అయితే. ఇప్పుడైతే మళ్ళీ మా ఆయన అయితే వెళ్తున్నాడు అనమాట.
పాపా చేపలు ఇప్పుడు వచ్చి ఒడ్డుకి పదం ఇస్తారు కానీ
ఇప్పుడు ఇప్పుడు వచ్చాయా సంచులు వేసుకుని వచ్చపా పోతున్నాడండి. మళ్ళీ అయితే మా ఆయన అయితే నీళ్ళల్లోకి నీళ్ళల్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం చేపలు తెస్తాడని చూపిస్తానండి.
రంగురంగు చేపలు,
చూడండి ఇందాకలైతే మా ఆయన అయితే వాళ్ళైతే తీసుకెళ్ళాడు, ఇప్పుడైతే వాళ్ళ తీసుకొస్తున్నాడు నీళ్ళ నుంచి. ఇసురు వాళ్ళతో వేసి వాళ్ళైతే తీసుకొస్తున్నాడు అనమాట. చేపలు అయితే తెస్తున్నాడు.
రంగురంగు చేపలు
ఏం చేపలు పడినాయి, అది కాక ఏందో కట్టెపుల్ల పడినట్టుంది,
కట్టబడే చచ్చపోయింది.
కట్టబడే పోయిందిలే. పెద్ద కట్టె పడిందో అందులో కట్టెలు పడితే ఇంకా చేపలు అనేది పడవండి పెద్దగా. ఇప్పుడు ఏం చేపలు పడినాయి అబ్బా దీంట్లో?
గోదావరి చిప్పలు,
గోదావరి చిప్పల. వావ్, మూడు పడినట్టుండే చిప్పలు పెద్ద పెద్దవి. ఏం గెండే?
ఎర్రగిండి, ఎర్రగిండి పిల్ల ఇది.
ఎర్రగిండె, ఎర్రగండి పిల్ల చూడండి.
మనము ఒక నీళ్ళ కొంత తీసుకొని నీళ్ళు బాగా వేసుకుని వేసుకుని కొట్టుముడి అన్ని సంవత్సరానికి ఎదురొస్తాయి పెద్దవి. కేజీలు ఐదు కేజీలు నాలుగు కేజీలు వస్తాయి.
చూడండి కట్టె పుల్లలు చూడండి ఎలా పడినాయో. ఒక కట్టె వల్ల పెద్ద చేప అయితే పోయిందంట
ఉంటుంది సుమారుగా కేజీ రెండు కేజీలు దాకా. అది దీనివల్ల పోయింది చూడు, ఈ ఎంత పుల్ల వల్ల,
ఆ కట్టె పుల్ల వల్ల.
పుల్ల వల్ల పోయింది. ఇది చూడండి, ఒక దగ్గర కుదురు ఏ పక్క ఉన్నాయి ఈ వల్ల ఉన్నాయి.
వలను ఊరిపేసినట్టుండేలా.
చిప్ చిప్ చిప్
ఇదిగో చూడండి ఎంత పెద్ద చిప్ప పడిందో, గోదావరి చిప్ప. పూల పూల చిప్ప చూడండి ఎలా ఉందో, చిన్న పూల చిప్ప.
అది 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 చూడు, ఈ చిప్ప నల్లగా ఉంటే ఆ చిప్ప ఎట్టుందో
ఈ చిప్ప ఈ చిప్ప ఇంత నల్లగా ఉంది.
అదే నేను అంటున్నాను. ఇది పోతు చిప్ప.
ఓ ఓ రెండు ఒక దిక్కు పెడదామంటే చూడండి ఎలా ఎగిరిపోతుంది ఇది. రా, ఎందుకు అలా ఎగిరిపోతున్నావు? చూడండి ఎలా ఉన్నాయో రెండు చిప్పలు అయితే, పూల చిప్పలు. ఒకటి ఆ వల్లేమో ఒక ఎర్ర ఎర్రగా పచ్చ పచ్చగా ఉందండి. ఈ వల చూసినేమో ఇది నల్లగా ఉందన్నమాట చిప్ప.
<laughs>
చూడండి ఎలా ఉందో. ఇది చూసినేమో చిన్నదండి,
ఎర్ర పచ్చ
పూల చిప్పలు అంటారండి దీనిని అయితే చూడండి. ఎందుకంటే తెల్ల తెల్ల చుక్కలతో ఉన్నాయి కాబట్టి పూల చిప్పలు అని అంటారండి దీనిని. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో చిప్పలు అయితే, చాలా కలర్ఫుల్గా బాగుండాయండి.
ఈ వాటు హోటల్లో పక్కేస్తా ఉంటున్నావు.
ఇది చూడండి గండి పిల్ల అంట, ఇది గెండి గెండి పిల్ల. చూసారా ఫ్రెండ్స్ పూల చిప్పలు. వీటిని కాల్చుకొని తింటే ఉంటాయి చూడండి, అబ్బా అబ్బా సూపర్ ఉంటాయండి. చూసారా కదండి చేపలు అయితే ఇలా ఉన్నాయి అన్నమాట ఇక్కడైతే.
ఇప్పుడు వెళ్ళి ఏం పట్టుకొచ్చావు?
కాకి గంటలు పట్టుకొచ్చింది.
కాకి గంటలు పట్టుకొచ్చినావా? చూద్దామా ఏం పట్టుకొచ్చావు? వావ్,
ఇగో
ఇదిగో చూడండి ఫ్రెండ్స్ కాకి చేప చూడండి ఎంత పెద్దగా ఉందో. పెద్ద చేపలు అయితే పట్టుకొచ్చాడు అనమాట ఇప్పుడైతే మా ఆయన అయితే చూడండి ఈ సిరివాళ్ళతో ఎంత పెద్ద చేపలు పట్టాడో. వావ్, కాకి గండి అని అంటారండి దీని అయితే. చూడండి అలాగే ఒక బొంత పక్కి పడింది. చూసారా ఎలా ఉన్నాయో కాకి గండిలు అయితే. ఇక్కడైతే చిన్నది పడింది అనమాట, ఒక రకమైనది పడింది పెద్దదే. ఇంకా అలాగే ఇంకొక చిన్నదండి కాకి గండి చూడండి. ఇసురు వాళ్ళతో వేట చూడండి ఎలా ఎలా చేసాము మేమైతే. చూడండి ఫ్రెండ్స్ మూడు కాకిగండ్లేనండి, ఒకటి పెద్దది, ఇంకా అలాగే ఒక రకమైన చిన్నది, అలాగే ఇంకొక రకమైన చిన్నదండి. చూశారు కదా మొత్తం కాకిగండ్లు ఎలా ఉన్నాయో. చూడండి ఎంత పెద్దదో కాకిగండి అయితే. మా ఆయన అయితే వేట అయితే ఈరోజు అయితే బాగా చేస్తున్నాడు అనమాట. ఎప్పుడు వచ్చినా బాగా చేస్తాడండి వేట, చేపలు ఉండాలి కానీ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కాకిగండ్లు.
అలాగే చూడండి బొంతపక్కి ఎలాగుందో. <laughs> నాలుగు చేపలు పట్టుకొచ్చాడనమాట ఈసారి. వేట అదేనండి, ఈసారి వలేస్తే నాలుగు చేపలు పట్టుకొచ్చాడు అనమాట. వాటికి రెండు లేదంటే నాలుగు అలా అలా పడతాయండి చేపలు అయితే. చూడండి ఎలా పడినాయో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి ఎలా ఉన్నాయో చేపలు అయితే. ఇంక ఈ చేపలు అయితే మేము ఇంటికి వెళ్ళి బాగా దీన్ని కాల్చుకొని తినాలని తినాలనుకుంటున్నామండి మేమైతే. లేదంటే ఇంకా మా అత్త అడిగింది కదా, మా అత్తకి ఇచ్చేస్తాం ఇవి కూడా చిప్పలతో పాటు. చిప్పలు మాత్రం అడిగింది, అలాగే ఇవి కూడా ఇచ్చేస్తామండి. చూడండి ఎలా ఉన్నాయో. మా అత్త అడిగినందుకు బాగానే పడినాయి చేపలు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.